మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ, సిఎంఏ. మీనరాశి. మీనరాశి వారికి శనీశ్వరుడు ప్రభావం ఉందండి. ఉన్నా కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీరు మీనరాశికి చిన్న పాదాలకి దెబ్బలు తగులుతాయేమో తప్ప భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు మీరు భయపడరు అనుకోండి. శనీశ్వరుడు వలన కొన్ని దోషాలు ఉంటాయి, ఏలినాటి ప్రభావం ఉంది కాబట్టి. కానీ జలతత్వ రాశిలో ఉన్నాడు కాబట్టి నీటి వలన కొద్దిగా ఏమైనా ఇబ్బందులు ఉంటాయో చూసుకోండి. అంటే స్నీజింగ్, ఆ ముక్కు కారడము, అదే నీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల ప్రమాదాలు ఏ ఉంటాయి. ప్రమాదాలు ఏమి ఉండవు, మంచి బాగుంటారు. ఏదైనా ఫైనాన్షియల్ స్టేటస్ బాగుంటుంది. కుజుడు తన ఓన్ హౌస్ని చూసుకోవడం వలన ధనప్రాప్తి, కుటుంబ వృద్ధి, ఆరోగ్య ప్రాప్తి అంటాం సరే, అవన్నీ మీకు ఉండబోతున్నాయి. చతుర్థ భావంలో గురుడు ఉన్నాడు కదండి, మీకు ఏం కావాలండి? చతుర్థ భావంలో అర్ధాష్టమ గురుడు అర్ధాష్టమంలో ఉన్నాడు, అవేం పర్వాలేదు. లగ్నాధిపతి, మీ రాశ్యాధిపతి చతుర్థ భావంలో అంటే బ్రహ్మాండంగా ఎవడా యోగాన్ని ఇస్తాడు, చదువు ఇస్తాడు. అసలు రాహు చతుర్థ భావంలో ఉన్నాడంటే బంగారు ఆభరణాలు, ఇంకా ఈ విషయం చెప్తాను చూడండి. ఆ సౌఖ్యమని ఇస్తాడు, నానా రకాలైనటువంటి అన్నపానీయాలు కలిగిస్తాడు. అంటే అన్నపానీయాలు అంటే చక్కగా మీరు బాగా ఫుడ్ బాగా తింటారని, ఆభరణ ప్రాప్తి కలుగుతుందని, మంచి మంచి వారితో స్నేహం కలుగుతుందండి, లోక ప్రసిద్ధి కలిగే వారుగా ఉంటారని చతుర్థ భావంలో గురుడు చేస్తాడు. వినని చదువు అధికంగా ఇస్తాడని, తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుందని గురుడు చెప్తాడు కదా. ఆ భావం అదే కదండి. పైగా ఆరోగ్యవంతులుగా సంగీతం, చతుర్థ భావం సంగీతం ఉన్నారని సంగీతం మీరు చేసే వాళ్ళకి మంచి ఫలితాలు, బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు మీరు. అందరూ బ్రహ్మాండంగా ఉంటారు. సంగీతంలో బాగా రాణిస్తారండి. అంటే సార్ మ్యూజిక్ డైరెక్టర్స్ అంటాం కదా, వాళ్ళకి చాలా బాగుంటుంది. చతుర్థ భావం వలన దోషాలు అనేవి తక్కువగా ఉంటాయండి. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు రాశ్యాధిపతి చతుర్థ భావంలో ఆ భావన వృద్ధి చేయడా? చేస్తాడు. కాబట్టి అన్ని రకాలుగా యోగాలను ఇస్తాడు. ఆ బంగారు ఆభరణాలు, చదువు, తర్వాత వ్యవసాయ రంగంలో అభివృద్ధి, రైతులకి బాగా డబ్బులు రావడము చేస్తాడు. శుక్రుడు పంచమస్థానంలో ఉండడం వల్ల ఏమి ఇబ్బందికరంగా ఏమి ఉండదండి. శుక్రుడు మంచివాడు కాదు, అష్టమాధిపతి అయ్యాడుగా. సో అవడం వల్ల అష్టమాధిపతి అయినప్పటికీ కూడా పంచమస్థానంలో శుక్రుడు వల్ల పుత్రికా సంతానం కలగడానికి అవకాశాలు ఎక్కువ. గురుడు కూడా 30 degrees కూడా చూస్తుంటాడు అనుకోండి, అదే పక్కన పెడదాము. శుక్రుడు చూస్తుంటాడండి. సో శుక్రుడు పంచమస్థానంలో ఉండడం వల్ల పుత్రికా సంతానం జననం కలగడము, సినిమా రంగంలోనూ నటనా రంగంలోనూ అదే కళారంగంలోనూ బాగా డెవలప్ అవ్వడము, సినిమా రంగంలో అవకాశాలు రావడము, బంగారు ఆభరణాలు, అంతేకాకుండా మీరు వాహనాలు, వస్తువులు ఇవన్నీ కొనుక్కోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇది చాలా బాగుంది. శుక్రుడు మంచి అందంగా కనిపిస్తారు. అంతేకాకుండా స్టాక్ మార్కెట్లో కూడా మీకు బాగా అనుకూలవంతమైన కాలం అని ఖచ్చితంగా చెప్పచ్చు. అంటే శుక్రుడు పంచమస్థానంలో అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటారు మీరు.
మరి రవి బుధులో ఇక్కడండి వాళ్ళు కదండి ఇచ్చేది రవి బుధ కేతువులు. అంటే రవితో కలిసిన కేతువు ఆరో భావంలో ఉంటే మంచిది కాదంటారా? మంచిదే. పైగా రవి బుధులు కలిసి ఉన్నారు, సింహరాశిలో రవి బుధులు కలిసి ఉన్నారంటే ఆ బుధాదిత్య యోగం చెప్తాను. అయితే బుధాదిత్య యోగంలో ఆరో భావంలో ఉన్నారంటే అంటే మీకు శత్రు భయం లేకుండా, రుణ భయం లేకుండా, రోగ భయం లేకుండా, దుర్భేగ్యంగా అంటారు సరే బాగా అసలు దూసుకుపోయే తత్వంలో మీరు ఉంటారు. అందుకే కదండి రాజకీయ నాయకులు గాను బాగా మీరు ధైర్య సాహసాలతో ఎక్కువ ఉంటారు కదా, మీకు భయపడే అవసరం ఉండదు. కేతు కూడా ఉన్నారు కదా పక్కన, రవి ఇచ్చిన ఫలితాల కంటే రెట్టింపు ఫలితాలు ఇస్తాడు. మరి రవి కేతులు దోషం అంటారు కదండి. అవును, కానీ రవితో కలిసిన కేతువు మిక్కిలి బలవంతుడు అవుతాడు. కేతు అనే పాయింట్ కూడా ఉంది, గుర్తుపెట్టుకోవాలి మీరు. చంద్రుడితో కలిసిన రవి కానీ కేతువుతో కలిసిన రవి కానీ ఉంటే కేతు మిక్కిలి బలవంతుడే శుభఫలితాలు ఇస్తాడు. అది శాస్త్రం, నేను చెప్పేది కాదు, నేను చెప్తున్నాను, అందులో ఉన్న చెప్తున్నాను. భయపడాల్సిన అవసరం లేదు. అంటే రాజకీయ రంగంలో ఉన్న వారికి, గవర్నమెంట్ సంబంధించిన వ్యవహారాలు ఉన్న వారికి బాగా కలిసి వస్తుందండి. మీరు భయపడాల్సిన ప్రతి రంగంలో దూసుకుపోతారని. అంటే కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఉన్నా, అయితే ప్రైజెస్ కొట్టడము, అయితే మీ డిబేట్స్ ఉంటే డిబేట్స్లో ప్రైజెస్ రావడము, అదే ఫారిన్ కంట్రీస్ వెళ్ళాలంటే అక్కడ సక్సెస్ అవ్వడము, ఇవన్నీ రవిబుధులు బాగా మంచి చెప్పాలంటే ఇంకా అద్భుతం ఫలితాలు ఉంటాయండి. సప్తమ భావంలో కుజుడు ఉన్నాడు. సప్తమ భావాన్ని కుజుడికి గురుదృష్టి, శని దృష్టి ఉంది. అంటే 13 తారీఖు వరకే అలా ఉంటేనండి. సప్తమ భావం అంటే భార్య భర్తలు అంటాం కదా మనం. అంటే భార్యకు కానీ భర్తకు కానీ చిన్నపాటి దెబ్బలు తగలడము, చిన్నపాటి మైనర్ ఆపరేషను, ఏదో ఎప్పటి నుంచో అనుకుంటుంటారో చిన్న కాలుకో వేలుకో ఏదో దెబ్బలు తగలడానికి అవకాశం ఉంది. కానీ అందరికి కాదు, భయపడకండి, అది ఏమీ దోషమేం కాదండి. చిన్న చిన్న ఇబ్బంది కలుగుతాయి తప్ప ఏమి ఉండదు. సరే, మరి సప్తమ భావంలో రవిబుధులు ఉన్నారు కదా, మరి 15 నుంచి వస్తున్నారు కదా, దాని సంగతి చెప్పవా అంటారు. అవును చెప్తా. అంటే రవిబుధులు సప్తమ స్థానంలో ఉంటే జనరల్గానండి మన జాతకాలు ఉంటే మంచి భర్త మంచి భార్య ఉండడము, రవిబుధులు జనరల్గా సప్తమ స్థానంలో ఉంటే అనురాగ దాంపత్య జీవితం ఉండడము. రవి ఒక్కడు తప్పు సప్తమ స్థానంలో, రవి బుధులు మంచివాళ్ళు. అలాగే భార్యాభర్తల యొక్క వాళ్ళ యొక్క దాంపత్య జీవితం తర్వాత అంటే తదనంతరం కూడా వాళ్ళ యొక్క జీవితం బాగుంటుంది అని చెప్తూ ఉంటాం జనరల్గా, అంతే. కానీ మరి అష్టమ స్థానంలో కుజుడు గురించి చెప్పాలి అంటారు కదా, అష్టమ స్థానంలో కుజుడు మరి యాక్సిడెంట్స్ ఇస్తాడుగా. అవును నిజమే, ఇస్తాడు, యాక్సిడెంట్స్ ఇస్తాడు, దెబ్బలు తగిలేట్టు చేస్తుంటాడు, బోన్స్ సంబంధించిన వ్యవహారాలు ఉంటాయి. అంటే 13, 14 నుంచి అనమాట మీకు వస్తాడు కుజుడు, అష్టమంలోకి వస్తాడు. భయపడకండి, కుజుడు వచ్చినా సరే, ఆ తర్వాత ఇంకోటి శనీశ్వరుడు చూసినా సరే గురుడు చూస్తున్నాడు కుజుడిని. అంటే దోషాలు పోగొట్టి శాంతం దోషాలు పోగొట్టేస్తాడు. అంటే యాక్సిడెంట్స్ అనేది ఇవ్వడు, ఇచ్చినా కూడా కొద్దిగా మైనర్గా ఉంటాడు. గొడ్డలతో పోయేది గోడుతో పోతుందంటే సరే అది. కొంతమంది ఎప్పటి నుంచో ఆపరేషన్స్ అనో దెబ్బలు తగలైనా ఏదో ఉంటాయి, చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి, వాటి నుంచి కూడా బయటపడిపోతారు.
పక్కగా మీకు ఆరోగ్యవంతులుగాను, ఐశ్వర్యవంతులుగాను, అలాగే సడన్ గెయిన్స్ ఉండేట్టుగాను. నేను చెప్పేదంతా కూడా శాస్త్ర ప్రకారమే, ఇవన్నీ మీకు ఉంటాయి. సో అష్టమ స్థానము దోషం లేదు, ఇది ఇది ఖచ్చితం. కుజుడు వలన మనకి రియల్ ఎస్టేట్ రంగంలో లాసులు వస్తాయి, అవేం కాదండి. కుజుడికి గురుదృష్టి ఉంది కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో కూడా లాభాలు వస్తాయి. కానీ భాగ్యస్థానం మధ్య అష్టమంలో వెళ్ళిపోయాడు కదండి, అవునా? నిజంగా భాగ్యాలు అష్టమంలో వెళ్ళిపోతే తండ్రి గారికి ఇబ్బంది అండి. తండ్రి గారికి ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, తండ్రి గారికి ఇబ్బంది ఉంటుంది. కానీ నైన్త్ హౌస్ లార్డ్ కుజుడు అష్టమ స్థానం ఉన్నప్పటికీ గురుదృష్టి ఉంది, తండ్రి గారు సేఫ్. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా ఆయన బాగుంటారు, భయపడాల్సిన అవసరం లేదు. అసలు ముందు నాకు ఉద్యోగం చెప్పాయా అంటారు మీరు. ఇవన్నీ సోదన అవసరం, నాకు ఉద్యోగం కావాలి, ఉద్యోగం చెప్పు, అవునా చెప్తారు అంటారు మీరు, అవునా చెప్తా. ఎందుకంటే దశమస్థానాన్ని గురుడు చూడడం వలన, 15వ తారీఖు నుంచి 15వ తారీఖు 15th వరకు కుజుడు కూడా చూడడం వలన మీ ఉద్యోగ భద్రత ఉంది. గవర్నమెంట్ జాబులు మీకు రావడానికి అవకాశాలు ఎక్కువ. గవర్నమెంట్ జాబులు వస్తాయండి మీకు, గవర్నమెంట్ జాబులు ఉంటారు. ఆడవాళ్ళకి చెప్తానండి మీకు, గవర్నమెంట్ జాబులో రావడానికి, ఎందుకంటే దశమస్థానం గురుడు చూడడం వల్ల గవర్నమెంట్ జాబులు ఉంటాయి. అలాగే మీరు ఒక దేవాలయాలకి అధికారిగా ఉండడము, పౌరోహిత్యం చేయడము, అలాగే మీరు బ్యాంకింగ్ రంగంలోనూ విద్యా సంస్థల్లోనూ ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉండడము, అలాగే ఫైనాన్స్ రంగంలో కూడా CMA, CA అంటాం కదా, వాటిలో కూడా మీరు చాలా అభివృద్ధికరంగా, దశమస్థానం బాగుంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులు అంటారా, అసలు వాళ్ళకి భయమే లేదు. ప్రమోషన్స్ వస్తాయి, ధనప్రాప్తి కలుగుతుంది. కొద్దిగా ఉన్న ఊరు నుంచి కొద్దిగా దూరం ప్రమోషన్స్ రీత్యా ట్రాన్స్ఫర్స్ అవ్వడానికి కొంతమందికి ఉంది, అది మంచిదే కదండి. దశమస్థానానికి గురుడు దశమాధిపతి దశమస్థానం చూసుకుంటే మాటల వేదశాస్త్ర పండితులకి, ఆగమశాస్త్ర కోవిదులకి వీళ్ళందరికీ చాలా బాగుండదా? పైగా మన లాయర్స్, అడ్వకేట్స్ వాళ్ళకి దశమస్థానం బాగుండాలి కదా, ధనప్రాప్తి కలుగుతుంది. సో ఈ విధంగా బాగుందండి. 12వ భవనంలో రాహు ఉన్నాడు, గురుదృష్టి ఉంది. అంటే గృహంలో పీడ, చికాకులు, కోపాలు అవన్నీ ఉంటాయి అనుకుంటాం. కానీ రాహువుకి గురుదృష్టి ఉండడం వలన భయపడాల్సిన అవసరం లేదు, ఆలోచించకండి. సో ఈ విధంగా బాగుందండి. మీరు అమ్మవారి పూజలు చేసుకోండి, కుంకుమ పూజ కానీ, లేకపోతే అమ్మవారికి చండీ హోమాలు కానీ, అభిషేకాలు కానీ చేయించుకోండి. 12 రాసుల వారికి అండి చిన్నపాటి రెమెడీస్ చేసుకుందాం చెప్తాను. అది డబ్బులు ఖర్చు భాగవతం ఏం ఉండదు. 12 రాసుల వాళ్ళు చెప్పుకోదగ్గ పూజలు ఏంటయ్యా అంటే, ఈ నెల అంటే సెప్టెంబర్ నెలలో 22వ తారీఖు నుంచి ఆశ్వయుజ మాసం వస్తుంది. ఆశ్వయుజ మాసం అంటే దుర్గా అమ్మవారికి పవర్ ఎక్కువ ఉంటుంది. అంటే 10 రోజులు మనం చేసుకుంటాం. పైగా మనకి ఆశ్వయుజ సెప్టెంబర్ నెలలో కూడా యమధర్మరాజు దంష్ట్రములు అంటారు, కోరలు వస్తుంటాయి. దానివల్ల చాలా మరణాలు సంభవిస్తుంటాయి. అంటే గాలి వలన, పిడుగుపాటు వలన, నీరు వలన, వర్షాల వలన ప్రమాదాలు కలుగుతాయి. సో వీటన్నిటి నుంచి మనం బయటపడాలంటే 12 రాజులు చెప్పదగ్గ అంశం ఏంటంటే దుర్గమ్మవారిని కొలవడమే.
దసరా మహోత్సవాలు, అమ్మవారికి చీరలు వస్త్రాలు సమర్పించడం, అమ్మవారికి కుంకుమ పూజలు చేయించుకోవడము, అమ్మవారికి అభిషేకాలు చేయించుకోవడము, అమ్మవారి కనకదుర్గ అమ్మవారికి హోమాలు, చండీ హోమాలు చేయించుకోవడం వలన మొత్తం 12 రాశుల వాళ్ళకి ఏ గ్రహ దోషం ఉన్నా సరే వాటి నుంచి బయటపడిపోతారు. సో ఈ చిన్న రెమెడీ చేయండి. అంతేకాకుండా శివుడికి అభిషేకాలు చేయించుకోవాలి, మర్చిపోకూడదండి. ఏ పూజ చేసినా సరే శివాభిషేకాలు, శివుడే కదండి మనకి, మనల్ని కాపాడేది శివుడే. శివుడికి అభిషేకాలు చేయించుకోండి, అన్ని రంగాలను మీరు ముందంజలో ఉంటారు. సరే, అమ్మవారి పూజలు, శివుడికి అభిషేకాలు చేయించుకుంటూ మనకి వీలుంటే వెంకటేశ్వర ఆరాధన, శనీశ్వరుడికి మనం కాపాడతాడు, శనీశ్వరుడి నుంచి మనం కాపాడతాడు. ఈ మూడు చేయించుకోండి. అవకాశం ఉంటే ఎక్కువగా అమ్మవారిని పూజించండి, సకల శుభాలు పొందుతారు.